నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ఆర్టీసీకి పన్నెండు వందల అరవై మూడు కోట్లు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ సంచలన నిర్ణయం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ డాక్టర్ల అసోసియేషన్ అధ్యక్షుడిగా నరహరి. దసరా ఉత్సవాల్లో పొరపాటు జరిగితే అధికారులదే బాధ్యత, మంత్రి రామనారాయణ రెడ్డి హెచ్చరిక. పెను తుఫాను, ప్రభుత్వం ఎక్కడంటున్న అమెరికన్లు. ఆర్టీసీ బస్సుల్లో సగటున నిత్యం అరకోటి మందికి పైగా ప్రయాణిస్తున్నారు. ప్రస్తుతం నిత్యం యాభై ఏడు పాయింట్ ఏడు ఒక లక్షల మందిని ఆర్టీసీ గమ్యస్థానాలకు చేరుస్తోంది. మహిళల ఉచిత ప్రయాణానికి జారీ చేస్తున్న జీరో టికెట్ల ఛార్జీలను రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ నుంచి ఆర్టీసీకి చెల్లిస్తూ వస్తోంది. గడిచిన ఐదు నెలల వ్యవధిలో ప్రభుత్వం పన్నెండు వందల అరవై మూడు పాయింట్ ఆరు రెండు కోట్ల నిధులను రోడ్డు రవాణా సంస్థకు విడుదల చేసింది. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. తన గన్మెన్లను ఆయన వెనక్కు పంపారు. సంఘ విద్రోహ వ్యక్తులు, జిల్లా బహిష్కరణ చేయాల్సిన వ్యక్తులకు గన్మెన్లను కేటాయించడంపై ఎమ్మెల్యే దగ్గుపాటి అసంతృప్తి వ్యక్తం చేశారు. అర్బన్ నియోజకవర్గ పరిధిలో వైసీపీ కార్యకర్తలకు గన్మెన్ల సౌకర్యం కల్పించిన కారణంగానే తన గన్మెన్లను ఎమ్మెల్యే వెనక్కు పంపారని సమాచారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ డాక్టర్ల అసోసియేషన్ అధ్యక్షుడిగా డాక్టర్ బి నరహరి, సెక్రటరీ జనరల్ గా డాక్టర్ లాలూ ప్రసాద్ రాథోడ్ ఎన్నికయ్యారు. హైకోర్టు ఉత్తర్వుల మేరకు రిటర్నింగ్ ఆఫీసర్లుగా వ్యవహరించిన అడ్వకేట్ కమిషనర్లు జేఎం మొహిద్దీన్, న్యాయపతి ప్రశాంత్లు ఈ ఎన్నిక నిర్వహించారు. రాష్ట్రంలో బోధనాసుపత్రుల్లో రోగుల రద్దీ ప్రాతిపదికగా పోస్టులు ఉండాలని తెలంగాణ ప్రభుత్వ బోధన వైద్యుల సంఘం డిమాండ్ చేసింది. ఇంద్రకీలాద్రిపై అక్టోబర్ మూడు నుంచి పన్నెండు వరకు జరిగే దసరా మహోత్సవాల్లో ఎలాంటి పొరపాట్లు తలెత్తినా అధికారులదే బాధ్యత అని మంత్రి రామనారాయణ రెడ్డి హెచ్చరించారు. పదమూడు ప్రభుత్వ శాఖల సిబ్బంది సమన్వయంతో పనిచేయాలని సూచించారు. వీవీఐపీ దర్శనాలకు ఎనిమిది నుంచి ఉదయం పది గంటల వరకు, మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు గంటల వరకు, వృద్ధులు, దివ్యాంగులకు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు టైం స్లాట్ కేటాయించినట్లు తెలిపారు. అక్టోబర్ తొమ్మిదిన అమ్మవారికి సీఎం చంద్రబాబు పట్టు వస్త్రాలు సమర్పిస్తారన్నారు. హెలీన్ హరికేన్తో అమెరికాలోని పలు రాష్ట్రాలు చిగురుటాకుల్లా వణికిపోతున్నాయి. లక్షలాది మంది ఆకలితో అలమటిస్తున్నారు. అయినా ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టడం లేదంటూ అమెరికన్లు నెట్టింట విమర్శలు చేస్తున్నారు. స్థానికులే స్వచ్ఛందంగా తమ ప్రైవేట్ హెలికాప్టర్లతో బాధితులకు సామాగ్రిని అందిస్తున్నట్లు చెబుతున్నారు. బ్రిడ్జిలు కూలిపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయని ఆర్మీ అధికారులు నిద్ర లేవాలంటూ మండిపడుతున్నారు.
చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.
Please subscribe to one zero eight T V.
Uh, subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V channel.
Please subscribe to one zero eight channel.
Please subscribe to one zero eight channel.
one zero eight టీవీకి.